జాతీయ ప్రాజెక్టు అయిన పోలవరాన్ని కేంద్రానికే విడిచిపెట్టి ఉంటే ఈ పాటికి పూర్తయ్యేది. గతంలో టీడీపీ ప్రభుత్వం పోలవరం విషయంలో ఇష్టరీతిన పనులు చేసింది. ఒక క్రమ పద్ధతిలో పనులు చేయకపోవడం వల్లే భారీ వరద వచ్చినప్పుడు డయాఫ్రమ్ వాల్ తీవ్రంగా దెబ్బతింది. Spillway, spill channel, hydraulic gates, lower, upper డ్యాంలు వైఎస్ఆర్సీపీ హయాంలోనే పూర్తయ్యాయి. కాపర్ డ్యాం జీవితకాలం 3 ఏళ్లు మాత్రమే. ఇప్పుడు నూతన డైఫ్రామ్ వాల్ నిర్మిస్తారో లేదో స్పష్టంగా చెప్పాలి. జగనన్న అధికారంలోకి వచ్చాక పోలవరం సవరించిన అంచనాలు 55,000 కోట్ల రూపాయలకు ఆమోదించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు.
దీనికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అంటే పీపీఏ అని ఉంది. దాంతోపాటు సిడబ్ల్యూసి, ఈ రెండు నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉంది. ఈ పీపీఏ అథారిటీ దేనికి ఉందండి? ఇప్పుడు వైట్ పేపర్ కనుక రిలీజ్ చేయాలి అని అంటే పీపీఏ ఏమన్నా మీకు సిఫార్సు చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఏ హోదాతో ఆయన వైట్ పేపర్ రిలీజ్ చేశారు? నాకైతే అర్థం కాదు. అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైనా అథెంటిక్ గా సర్టిఫై చేసి 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది, 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో ఇంత వర్క్ జరిగింది అని ఎక్కడైనా అథెంటిక్ గా ఇచ్చారా? ఈయనెవరండి రిలీజ్ చేయడానికి? రిలీజ్ చేసి నెపం తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారి పైన నెట్టుతా ఉన్నారు. నేను ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ గురించి నేను గతంలో కూడా చెప్పా, మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండి కూడా చెప్తా ఉన్నాం. మీరు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లేకపోతే మీరు నిపుణుల్ని ఎవరిని తెచ్చుకుంటారో తెచ్చుకోండి, నేను వస్తాను, ఓపెన్ డిబేట్కి వస్తాను. ఓపెన్ డిబేట్కి వచ్చి మీరు ఏం నిర్వాకాలు చేశారు, మేమేం చేశామనే దాని గురించి చర్చిద్దాం. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని కూడా పక్కన పెట్టి, వాళ్ళు ఇచ్చిన ప్రోటోకాల్స్ కూడా పక్కన పెట్టి, ఆయన ఒక నవయుగ కంపెనీకి ఒక కంపెనీకి వాళ్ళు నామినేటెడ్ నవయుగకి ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ నివేదిక కూడా ఇచ్చింది 2016లో, స్టేట్ గవర్నమెంట్, అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ మాకు నేషనల్ ప్రాజెక్ట్ మాకు అప్పచెప్పండి, మేము నిర్వహిస్తామని చెప్పి నీతి ఆయోగ్లో 2016 రిపోర్ట్లో కూడా ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ప్రాజెక్ట్ వాళ్ళు వదిలేసి ఉంటే ఈ పాటికి కంప్లీట్ అయ్యేది కదా.
ఈయన ప్రోటోకాల్ ఫాలో కాకుండా ఈయన వర్క్ చేసిన విధానం గురించి ఒక 2 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధానంగా ఫస్ట్ నదిని డైవర్ట్ చేస్తాం. పోలవరం దగ్గర నదిని డైవర్ట్ చేసి అక్కడ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలి. కట్టి అది అప్రోచ్ ఛానల్ మీదుగా, స్పిల్వే మీదుగా, స్పిల్ ఛానల్ మీదుగా నదిని డైవర్ట్ చేయాలి. ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటండి? First approach channel, spillway, spill channel, hydraulic gates పెట్టిన తర్వాత ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టే ముందు coffer dam, upstream coffer dam నిర్మాణం చేయాలి. దాని తర్వాత డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయాలి. ఈ రెండు కాఫర్ డ్యామ్లకి మధ్యలో ఉన్నది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అక్కడ నిర్మాణం చేస్తారు. ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కిందన ఉండేదే డయాఫ్రమ్ వాల్. ఆ డయాఫ్రమ్ వాల్ అంటే ఫౌండేషన్. కిందన రాతి నేల తగిలేదాకా అది 50 మీటర్లు ఉండొచ్చు, 100 మీటర్లు ఉండొచ్చు, ఎంత కిందకైనా వెళ్ళి ఆ డయాఫ్రమ్ వాల్ ని నిలబెట్టిన తర్వాత అప్పుడు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ దానిపై నిర్మాణం చేయాలి. ఇది ప్రోటోకాల్. ఎవరిని పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని అడిగినా వీళ్ళు ఎవరైనా చెప్పేదే ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పిదం ఏంటంటే స్పిల్వే స్టార్ట్ చేశారు, అప్రోచ్ ఛానల్ స్టార్ట్ చేశారు, స్పిల్ ఛానల్ స్టార్ట్ చేశారు. దీంతో పాటు హైడ్రాలిక్ గేట్స్ ఇంకా పెట్టలేదు అనుకోండి. ఇవి చేస్తూ ఇంకో పక్కన కాఫర్ డ్యామ్ పూర్తి చేయకుండా సగం కాఫర్ డ్యామ్ కట్టాడు. అదే రకంగా డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ కూడా సగం కట్టారు. దీంతో పాటు డయాఫ్రమ్ వాల్ ని సగం స్టార్ట్ చేశాడు. ఇవన్నీ ఒక్కసారి పెట్టుకోవడం వల్ల ప్రకృతి మన చేతిలో ఏమి ఉండదు. వరదలకి వచ్చినప్పుడు లాస్ట్ టైం 2021 అనుకుంటా, అప్పుడు వచ్చిన హైయెస్ట్ ఫ్లడ్ 28-29 లక్షల క్యూసెక్ వాటర్ వచ్చినప్పుడు ఒక కిలోమీటర్న్నర వెడల్పు నుంచి నది వెళ్ళాలండి. వీళ్ళు తీసుకొచ్చి కాఫర్ డ్యామ్ ని ఒక పక్కనేమో 800 మీటర్లు ఎంతో పూడ్చారు, ఒక పక్కన 400 మీటర్లు ఓపెన్ పెట్టారు, ఇంకో పక్కన 200 మీటర్లు ఓపెన్ పెట్టారు. ఇంత వాటర్ వచ్చినప్పుడు ఏమవుతుంది? హై వెలాసిటీ 28 లక్షల క్యూసెక్ ప్రెషర్, నాకు తెలిసి 1,00,000 క్యూసెక్ ప్రెషర్ అవుతుంది. అంత హై వెలాసిటీ వాటర్ రావడం వలన డయాఫ్రమ్ వాల్ బ్రీచ్ అయింది. కిందన ఉన్న డయాఫ్రమ్ వాల్ ని ఎత్తుకుని వెళ్ళిపోయింది. దాంతో పాటు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పెద్ద పెద్ద స్కవర్స్ పడి అగాధాలు, అంటే గొయ్యలు గొయ్యల కింద పడిపోయింది. పడిపోవడం వలన ఈ పోలవరం ప్రాజెక్ట్ డిలే అయింది. ఈ తప్పిదాలు చేసింది ఏ ప్రభుత్వంలో జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కాదా? మళ్ళీ నేను నిన్న ఆయన నివేదిక ఇచ్చిన దాంట్లో ఈయనే 70%, 80% కంప్లీట్ చేశాడంట, జగనన్న గారు కేవలం 2%, 3% చేశారని చెప్తా ఉన్నారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, coffer dam, upstream coffer dam ఎవరి హయాంలో కంప్లీట్ అయిందండి? జగనన్న ప్రభుత్వంలో కాదా? డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఎవరి హయాంలో కంప్లీట్ అయిందండి? జగనన్న ప్రభుత్వంలో కాదా?
మొత్తం స్పిల్వే కంప్లీట్ చేసి హైడ్రాలిక్ గేట్స్ పెట్టి నీరుని నదిని డైవర్ట్ చేసి ఈ స్పిల్ ఛానల్ మీదుగా పంపించింది ఎవరి హయామంలో పంపించారండి ఈ నీరంతా కూడా? జగనన్న గారి ప్రభుత్వంలో కాదా? మరి ఇన్ని కంప్లీషన్ చేసిన ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం అయితే కేవలం జగనన్న 4% కంప్లీట్ చేశాడు, 5% కంప్లీట్ చేశాడని తప్పుడు లెక్కలు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే ముందర పోలవరం ప్రాజెక్టు ఇంత అనర్థానికి దారి తీసిన కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నారు. మరి ఇన్ని అబద్ధాలు చెప్తూ ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నిజంగా జగనన్న వచ్చిన తర్వాత ఆ స్కవర్స్ పడిన చోట ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కట్టాలో అక్కడ హైడ్రాలిక్ కంపాక్షన్ చేసి శాండ్ ని కొన్ని లక్షల